మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు జాటోత్ హుస్సేన్ నాయక్ పరిశీలించారు. ఆసుపత్రి విభాగాలను సందర్శించి రోగులకు అందుతున్న సౌకర్యాల గురించి రోగులతో మాట్లాడి తెలుసుకున్నారు. అనంతరం హుస్సేన్ నాయక్ మీడియాతో మాట్లాడుతూ సిబ్బంది, పరికరాలు, మందుల కొరతతో రోగులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. అత్యవసర వైద్య పరికరాలు సరిగా పనిచేయడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. వైద్య కళాశాల భవన నిర్మాణ పనులను త్వరగా పూర్తి చేసి మరిన్ని సేవలను అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను కోరారు. ఆసుపత్రిలో రోగులు ఎదుర్కొంటున్న సమస్యలు, కలెక్టర్ నిర్లక్ష్యంపై జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తామని హుస్సేన్ నాయక్ తెలిపారు.
మహబూబాబాద్ జిల్లాలో ఇప్పుడున్న ఏరియా హాస్పిటల్ మెడికల్ కాలేజ్ అని చెప్పేసి చాలా సంవత్సరాలు అయింది, దాదాపు 3-4 సంవత్సరాలు దాటింది. ఇప్పటి వరకు కూడా బిల్డింగ్లు కంప్లీట్ కాకపోవడం, ఆ బిల్డింగ్లు కాకపోవడం వల్ల ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు పేషెంట్స్. దాదాపు 300 పడకల కనీసం ఆ బిల్డింగ్ అయినా కంప్లీట్ అవ్వనే గత 8 నెలల క్రితం కూడా నేను విజిట్ చేయడం జరిగింది. సార్ ఇమీడియట్లీ కంప్లీట్ చేస్తా అని చెప్తున్నారు. మరి ఇక్కడ ఉన్న ఆఫీసర్లు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు, ఎప్పటికప్పుడు పర్స్యూ చేసి దాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కలెక్టర్ గారికి ఉంది. మరి అది కూడా ఒకసారి చూడాలి, మాట్లాడాలి.